పశ్చిమ నియోజకవర్గంలోని ముఠా కార్మికుల సమస్యలను పరిష్కరిస్తానని, వారి సంక్షేమం అభివృద్ధికి అవసరమైన చర్యలు తీసుకుంటానని బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి హామీ ఇచ్చారు. ముఠా కార్మికులందరికీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి బీమా సౌకర్యాన్ని కల్పిస్తామన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను అనుసంధానం చేసి కార్మికుల అభివృద్ధి సంక్షేమం లక్ష్యంగా పనిచేస్తానని, అందరూ అండగా నిలబడి భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
తారాపేటలో మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ నివాసంలో ముఠా కార్మికుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పశ్చిమ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుజన మాట్లాడుతూ ప్రచారంలో భాగంగా ఐరన్ యార్డు, వస్త్రలత, కృష్ణవేణి మార్కెట్ ప్రాంతాలను సందర్శించి కార్మికుల కష్టాలను తెలుసుకున్నానన్నారు. వైసీపీ ప్రభుత్వం కార్మికుల సంక్షేమాన్ని విస్మరించిందని గుర్తు చేశారు. పశ్చిమ నియోజకవర్గ ముఠా కార్మికులందరికీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి బీమా సౌకర్యాన్ని కల్పిస్తామన్నారు. విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలన్నీ మెరుగుపరిచి పశ్చిమ నియోజకవర్గానికి ప్రభుత్వాసుపత్రిని నిర్మించేలా చర్యలు తీసుకుంటానని కార్మికులకు హామీ ఇచ్చారు.
పన్నెండు సంవత్సరాలు మన భారతీయ పార్లమెంట్లో మన ఆంధ్రప్రదేశ్ గురించి వాణిని వినిపించాను. కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా పనిచేశాను. ఆ అనుభవంతో అంటే వేడి వేడి జిలేబీని తీసుకొచ్చి మీకు పశ్చిమ నియోజకవర్గానికి నాకు పంపించారు. అనుభవం అంతా రెడీగా ఉంది. మామూలుగా ఒక ఎమ్మెల్యే నిల్చుంటే ఇప్పుడు మళ్ళీ అనుభవం గడించి వెళ్ళేటప్పటికి ఐదేళ్ళు అయిపోద్ది. మనకి రెడీగా వచ్చా నేను. నాకు ఓటు వేయటమే కాకుండా ఓటు వేసినాక ఎన్ని విధాలా మీరు ఉపయోగించుకోగలరు, మళ్ళీ ఇదే ఎక్కడైనా కానీ మీకు చిన్న చిన్న బ్రేకులు పడితే జలీల్ ఖాన్ గారి నెత్తి మీద కూర్చొని ఉన్నా సరే మీరు పని చేయించుకోండి నా దగ్గరికి వచ్చి. అదొకటి. ఇప్పుడు మన ముఠా కార్మికులందరూ జనరల్గా చూస్తే వాళ్ళు శక్తికి మించిన బరువులు మోస్తుంటారు, అనేక సందర్భాల్లో చూస్తాం. దాంతో కొంచెం ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి వాళ్ళకి బీమా పత్రం, బీమా ఎలా ఇవ్వాలి అనే దాని మీద నేను డెఫినెట్గా రాసి పెట్టుకున్నాను. అదొకటి వర్కౌట్ చేద్దాం,
బీమా అంటే మీకు రక్షణ, ఇన్సూరెన్స్ లాగా.
ఇన్సూరెన్స్. తర్వాత ముఠా కార్మికులు ఒకవేళ కనుక ఆ పని చేస్తున్నప్పుడు ఏదైనా కనుక యాక్సిడెంట్ అది అయితే దానికి ఒక సంక్షేమ బోర్డు పెడదాం ముఠా కార్మికులు అందరికీ. ఎందుకంటే దాంట్లో రోజుకి రూపాయి ఇచ్చారనుకోండి మీరు, మిగిలింది ఈక్వలెంట్గా గవర్నమెంట్ తెచ్చే స్కీములు ఉన్నాయి కొన్ని. నరేంద్ర మోడీ గారు డెఫినెట్గా గత పది సంవత్సరాల్లో భారతదేశంలో ఉన్న అట్టడిగిన వర్గాలు పేద పేదరికాన్ని నుంచి బయటికి తీసుకురావాలనే పని మీద పనిచేశారు. ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కోట్ల వాళ్ళ మంది బిలో పావర్టీ లెవెల్ బీపీఎల్ నుంచి పైకి వచ్చి రావడం జరిగింది. అది మనకి స్టాటిస్టిక్స్ చెప్తా ఉన్నాయి.
అనంతరం మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ మాట్లాడుతూ కేంద్ర మంత్రిగా, రాజ్యసభ సభ్యుడిగా సుదీర్ఘకాలం సేవలందించిన సుజనా చౌదరి లాంటి నేతను గెలిపించుకుంటే పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు పాటుపడతారన్నారు. సుజనా చౌదరికి అందరూ అండగా నిలబడాల్సిన సమయం వచ్చిందని, భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ అనేక విధాలుగా ప్రజా సమస్యలు పరిష్కరించే శక్తి ఉన్న వ్యక్తి. నేను కూడా నాకు సీట్ రాకపోతే కొంత మనస్తాపంతో ఉన్నా. ఎప్పుడైతే బీజేపీ పార్టీ సుజనా చౌదరి గారి పేరు ప్రకటించారో నాకు అన్యాయం జరిగినా నా నియోజకవర్గ ప్రజలకి న్యాయం జరుగుద్ది, నియోజకవర్గం బాగుపడుద్ది, కాబట్టి మనం బయటికి ఆయన పిలవగానే నేను బయటకు వచ్చి కష్టపడి ఆయన్ని గెలిపిస్తానికి ప్రయత్నాలు చేస్తున్నా. ఇక్కడ మా పశ్చిమ నియోజకవర్గంలో ముస్లిం ఎవడు, హిందూ ఎవడు, క్రిస్టియన్ ఎవడు అనేది తెలియని పరిస్థితి. ఎందుకంటే అంత అన్నదమ్ములుగా కలిసి ఉంటాం. వ్యాపారాల్లో కానీ, స్నేహాల్లో కానీ, కార్యక్రమాల్లో కానీ మేము అందరూ కూడా కలిసిమెలిసి ఉంటాం. కొంతమంది దుష్ప్రచారం కూడా చేస్తున్నారు బీజేపీ పార్టీ అని. బీజేపీ పార్టీ అయినా, తెలుగుదేశం అయినా, వైసీపీ ఉన్నా, ఏది ఉన్నా మాకు కావాల్సింది పార్టీలు కాదు, మా నియోజకవర్గం బాగుపడాలి, మా జిల్లా బాగుపడాలి. ఆ శక్తి సుజనా చౌదరి గారి దగ్గర ఉంది కాబట్టి పార్టీలకు అతీతంగా, కులాల మత మతాలకు అతీతంగా మేము ఆయనకి సపోర్ట్ చేస్తున్నాం. రెండో.
కార్యక్రమంలో జనసేన అధికార ప్రతినిధి కన్నా రజని, బీజేపీ నాయకులు పైల సోమనాయుడు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.